మీలో ఎంతమంది ధూమ్ సినిమా చూశారు? ఆ సినిమాలో హీరో ఒక బ్యాంక్ అయితే రాబరీ చేస్తాడు. సో ఆ సీన్ ని చూస్తూ మనలో చాలా మంది ఎంజాయ్ చేస్తుంటాం. అయితే వీళ్ళు మాత్రం ఆ మూవీని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఏకంగా ఒక బ్యాంక్ ని కొల్లగొట్టారు. అది డిసెంబర్ 31, 2007 కేరళలోని చెలెంబ్రా ప్రాంతంలో ఉండే కేరళ గ్రామీణ బ్యాంకులోకి వచ్చిన ఉద్యోగులు ఒక్కసారిగా బ్యాంకులో జరిగిన దాన్ని చూసి షాక్ అయిపోయారు. ఎందుకంటే బ్యాంక్ స్ట్రాంగ్ రూమ్ నుంచి దొంగలు 80 కేజీల బంగారాన్ని, 5 లక్షల నగదునైతే దొంగలించారు. అయితే ఈ దొంగతనం జరగడానికి కొన్ని రోజుల ముందే ఈ దొంగలు బ్యాంక్ కింద ఉండే గ్రౌండ్ ఫ్లోర్ ని రెస్టారెంట్ పెడతామని రెంట్కి అయితే తీసుకున్నారు. ఇక లాంగ్ వీకెండ్ రావడంతో డిసెంబర్ 29 అర్ధరాత్రిన వీళ్ళ ప్లాన్ అయితే ఎగ్జిక్యూషన్ చేయడం మొదలు పెట్టారు. సో ముందుగా వీళ్ళు ప్లాన్ చేసిన దాని ప్రకారం ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే బ్యాంక్ స్ట్రాంగ్ రూమ్ కి వెళ్ళడానికి కింద గ్రౌండ్ ఫ్లోర్ సీలింగ్ కి హోల్ చేసి స్ట్రాంగ్ రూమ్ లోకి అయితే వెళ్ళి ఈ దొంగతనం అయితే చేశారు. అయితే దొంగతనం చేసిన తర్వాత దొంగలు పోలీసులను డైవర్ట్ చేయడానికి మావోయిస్టులు దొంగతనం చేసినట్లుగా నమ్మించడానికి అక్కడ జై మావో అని రాసిచ్చారు. సో దీనివల్ల పోలీసులకు ఇన్వెస్టిగేషన్ చేయడం చాలా కష్టమైంది. అయితే చివరికి దొంగలు వాడిన ఫోన్ కాల్స్ ఆధారంగా ఈ దొంగతనంలో ఇన్వాల్వ్ అయిన నలుగురిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు.